ఎన్ని ఎదోవేషాలుయడానికైనా రెడీ అయిపోతుంది అంటే ఎలాగో ఓడిపోతామని భయం వేసి ఎలాగైనా గెలవాలి మళ్ళీ ఎలాగైనా రాష్ట్రాన్ని ఇప్పుడు నాశనం అయినట్టుగా కాకుండా ఇంకా నాశనం చేసేయాలి ఇంకా ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తుని నాశనం చేసేయాలన్న దృఢ సంకల్పంతో ఈరోజు ఎన్ని అంటే దాన్ని ఏమంటే దిగజార్త రాజకీయాలు చేయడానికైనా సిద్ధపడటం చూస్తా ఉంటే నిజంగా ఒక పక్క నవ్వు వస్తుంది ఒక పక్క ఇలాంటి వాటిన ఐదు రాష్ట్రం భరి భరించింది ఇంకో రెండు నెలలు భరిస్తుంది అని అనుకోవడానికి కూడా ఒక ఇబ్బందిగానే అనిపించింది నిన్న మనం చూసాం ఎప్పుడు కూడా మనం సాధారణంగా ఆలోచించుకుంటే టీడీపీ హయాంలో ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ లో ఈజ్ ఆఫ్ డూయింగ్ లో నెంబర్ వన్ స్థానం ఆంధ్రప్రదేశ్ అని చెప్పి ఏ రోజైనా ప్రతి ఒక్క ఆస్పెక్ట్ లోని కూడా నెంబర్ వన్ స్థానంలో టీడీపీ హయాంలో ఉంటే ఈ రోజు పరిస్థితి ఏంటంటే ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ లో నెంబర్ వన్ స్థానంలో టీడీపీ హయాంలో ఉంటే ఈ రోజు డ్రగ్స్ రవాణాలోని అదేవిధంగా గంజాయి రవాణాలోని ఆడపిల్లల అక్రమ రవాణాలోని ఆడపిల్లల మీద గాయిత్యాలోని మహిళల మీద జరుగుతున్న దాడుల్లోని ఈరోజు నెంబర్ వన్ స్థానంలో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం చూస్తూ ఉంటే సిగ్గుపడాల్సిన పరిస్థితి ఎందుకంటే నిన్ననే మనం చూసాం మన విశాఖపట్నంలో పోర్టులోని బ్రెజిల్ నుంచి దీనికిపోతే అయినా సుమారుగా ఇరవై ఐదు వేల కిలోల డ్రగ్స్ అది సిబిఐ పట్టుబడ్డాయి ఆ సీబీఐ వాళ్ళ దగ్గర నుంచి అది వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా కూడా వైసీపీ నాయకులు ఎంత మంది ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేశారో అందరూ కూడా నేను చూసాం అది కూడా ఏంటంటే కంటైనర్ ఎవరికి సంబంధించింది అంటే వైసీపీ నేత కూనం వీరభద్రరావుకి సంబంధించిన సంధ్య ఆక్వా కంపెనీకి సంబంధించిన డ్రగ్స్ కంపెనీ నుంచి అది ఆర్డర్ ఉన్న డిపోయి అట్ ద సేమ్ టైమ్ ఈ వీరభద్రు ఉన్న వ్యక్తి ఎవరంటే ప్రకాశం చిన్న నాగులపాడు మండలం వైసీపీ సీనియర్ నేత అతను విజయసాయి రెడ్డి గారికి అతి సన్నిహితుడు ఇలాంటి వాళ్ళందరూ కూడా అంటే ఎలక్షన్ మూమెంట్ లో మద్యం మద్యంతో గంజాయితోని డ్రగ్స్ తోని కూడా ఓటర్లు ప్రలోభ పెట్టి ఓవరాల్ గా చెప్పాలంటే వాళ్ళు తిరిగి అధికారం చేజిక్కించుకోవడానికి దిగజార రాజకీయాలు చేస్తున్నారని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణగా భావించవచ్చు అంటే ఇప్పుడు మనం అనుకోవచ్చు యాక్చువల్ గా ఈ కంటేనే చేయకుండా మన రాష్ట్ర అధికారులు సిబిఐకి ఎందుకు కట్టుబడ్డారు నిన్న మీకు మీకు సంబంధం లేకపోతే ఎందుకు కట్టుబడాల్సింది అది ఒక ప్రశ్న ఇంకోటి ఏంటంటే అసలు ఒక ప్రాంతీయ పార్టీకి సంబంధించిన ఎంపీకి బ్రెజిల్ అధ్యక్షుడు ప్రెసిడెంట్ లు శుభాకాంక్షలు తెలియజేస్తా అధ్యక్షుడికి ఎన్నికైనా వెంటనే శుభాకాంక్షలు తెలియజేయాల్సిన అవసరం ఏమొచ్చింది విజయసాయి రెడ్డి గారు అతను కరెక్ట్ గా విజయసాయి రెడ్డి గారు ఏళ్ళకలతో బ్రెజిల్ అధ్యక్షుడిగా ఎన్నికైన ప్రెసిడెంట్ లులాడ్ సిల్వాకి శుభాకాంక్షలు కూడా తెలియజేశాడు అంటే బ్రెజిల్ కి ఇక్కడ విజయసాయి రెడ్డికి ఇక్కడ బ్రెజిల్ కి ఇక్కడ ఉన్న వైసీపీ నాయకులకి మధ్యలో ఏంటి అంత సత్సంబంధాలు ఏంటి అంటే ఇప్పుడు విషయం ఏంటంటే కొన్ని వేల కిలోల సంబంధించిన వేల కిలోలు ఈ రోజు బెంజాయి పట్టుబడుతా ఉంటే దాని గురించి రా అంటే దాని గురించి మాట్లాడే అసలు దాని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం ఈ రోజు ముఖ్యమంత్రికి ఉంది కనీసం ముఖ్యమంత్రి దాని గురించి ఎవరు కూడా మాట్లాడే పరిస్థితులు ఈ రోజు కనిపించట్లేదు ఎందుకంటే వాళ్ళు ఇన్వాల్వ్ అయింది కూడా ఆల్మోస్ట్ ఆల్ అందరూ కూడా వైసీపీ నాయకులే కాకపోతే వీళ్ళకి ఒక పాంప్లెట్ ఛానల్ ఉంటుంది సాక్షి ఛానల్ ఆ సాక్షి ఛానల్ బేస్ చేసుకుని ఇంకా ఆటోమేటిక్ గా తెలుగుదేశం పార్టీ అనేసరికి ఒక చౌదరి పేరు ఏదో ఒకటి పెట్టేసి హెడ్డింగ్ పెట్టేసి పెట్టడం వీళ్ళకి అలవాటు సో సార్ ఆల్రెడీ సాక్షి ఛానల్స్ నేను కూడా వాళ్ళ తాలూకా సోషల్ మీడియాలో చూస్తే ఒక కోటయ్య చౌదరి అనే పేరు పెట్టేసి పురందేశ్వర గారికి సంబంధించిన వ్యక్తి వాళ్ళకి సంబంధించిన వ్యక్తి వీళ్ళకి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి వాళ్ళు రకరకాలైన సోషల్ మీడియాలో తప్పుడు కథనాలు ప్రసరించడం మొదలు కానీ నాకు కానీ ఏంటంటే మీరు సోషల్ మీడియాలో తప్పుడు కథనాలు ప్రచారం చేయడమా సోషల్ మీడియాలో వచ్చిన ఆ వార్తలను నమ్మడమా పక్కన పెట్టి ఈ రోజు అసలు క్లియర్ కట్ గా నిన్న మీ రాష్ట్ర అధికారులు ఎందుకు ఆ సిపిఐకి అడ్డుపడ్డారు అది ఓపెన్ చేయించేటప్పుడు కంటైన్ ఓపెన్ చేయించేటప్పుడు దానికి సమాధానం చెప్పే దమ్ము ఇక్కడ ఎవరికైనా ఉందా ఇవన్నీ కాకుండా సోషల్ మీడియాని వేదికగా చేసుకుని కంటెస్టెడ్ క్యాండిడేట్స్ అదే విధంగా టీడీపీలో లో మెయిన్ నాయకులు కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ జనసేన నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ ఎందుకు మీరు టార్గెట్ చేసి మోరల్ గా అస అంటే అబద్ధపు ప్రచారాలు ఎందుకు మీరు చేస్తున్నారు ఇక్కడ చూసుకుంటానంటే ఎంత దారుణమైన సిచ్యువేషన్స్ అంటే ఫైబ్రాపేట లో పోటీ చేస్తున్నది రెండోసారి నేను పోటీ చేస్తున్నాను ఫైబ్రపేట ఒక ఆడపిల్లని ఒక దళిత మహిళని పోటీ చేస్తున్నాను దమ్ము దమ్ముందా పోటీలో నిలబడే వ్యక్తి ట్రై చే లేదు బ్యాంక్ ఎలా పెంచుకోవాలి దిగజారుడు రాజకీయం నీచ రాజకీయం అంటే వీళ్ళు తప్పుడు వార్తలు ప్రచురితం చేస్తారు అని చెప్పడానికి దేన్నైనా అబద్ధపు ప్రచారం చేయడానికి సిద్ధపడతారని చెప్పడానికి జనాల్ని కూడా ఇలాంటి అబద్ధపు ప్రచారాలతో నమ్మించడానికి ప్రయత్నం చేస్తారని చెప్పడానికి ఇది ఒక బెస్ట్ ఉదాహరణకి చెప్పొచ్చు మొన్న ఇరవై తిని హైదరాబాద్ లక్కీ షాపింగ్ మాల్ ఓపెనింగ్ జరిగింది ఆ రోజు వాళ్ళందరూ కూడా నాతో పాటు వైసీపీ నాయకుల్ని ఆ రోజు ఎంపీ సత్యవతమ్మ గారిని కూడా పిలిచారు ఆ రోజు అలా అదే విధంగా చాలా మందిని అనసూయ సినీ యాక్టర్ అనసూయ గారిని పిలిచారు అదే విధంగా అదే రోజు మనకి సంబంధించి కొంతమందిని సెలబ్రిటీస్ చాలా మంది రాజకీయ నాయకులు అందరినీ పిలిచారు నాతో పాటు తోట నాగేష్ గారు వచ్చారు అంటే చాలా మంది సెలబ్రిటీస్ పొలిటికల్ లీడర్స్ అన్ని పార్టీస్ నుంచి కూడా లక్కి షాపింగ్ మాల్ వెళ్ళారు అయితే సాయంత్రానికి ఎవరో ఈ రంగస్థలం ఒక గ్రూప్ ఉందండి బైబ్రోపాట్ రంగస్థలం అందులో నిజంగా రంగస్థలం ఎలా జరుగుతుందో తెలియదు కానీ నోటికొచ్చిన పదాలు నోటికొచ్చిన మాటలు ఎలా పడితే అలా ట్రోల్స్ చేసుకుంటాడు అందులో వైసీపీ నాయకుడు ఎవరో సింహాద్రి యాదవ్ అంటే అతను ఫేస్బుక్ లో సంబంధించి ఒక అతను ఎవరు అతను వాలంటీర్ వాడు తుని వాలంటీర్ అనమాట వాడు కూడా తుని వాలంటీర్ వాడు గుడాల నానాజీ అనేవాళ్ళు వీళ్ళందరూ కూడా ఒక ఫేక్ ప్రచారాన్ని అది కూడా ఏంటి వేటు న్యూస్ వేటు న్యూస్ న్యూస్ లోని అది అసలు వాళ్ళు ఎటు పరిస్థితులు మేము ప్రచురించలేదని వేటు న్యూస్ వాళ్ళు కూడా చెప్పారు వేటు న్యూస్ న్యూస్ ద్వారా వచ్చిందని చెప్పేసి వేటు న్యూస్ లోగో పెట్టి ఇది వేల వేటు న్యూస్ లోగో పెట్టి అనిత వంగలపూడిపై కేసు నమోదు అని చెప్పి నేనక లక్కీ షాపింగ్ మాల్ ఓపెనింగ్ వెళ్ళారట వాళ్ళు బెదిరించి యాభై లక్షలు విలువారు చీరలని పట్టుకుపోయారట వాళ్ళట నాకు ఓపెనింగ్ చేసేందుకు లక్ష రూపాయలు ఇచ్చారట ఈయన చెప్పాడు తాత గారు గౌడవైన చెప్పాడు ఇచ్చాడట అయినా సరే ఒప్పుకోబోయేసరికి టీడీపీ నేతలతో బెదిరించి తీసుకెళ్లారట ఇది వేలు న్యూస్ లో వచ్చినట్లుగా ఒక ఫేక్ న్యూస్ ని క్రియేట్ చేసి సర్కులేట్ చేశారు ఆ రోజు ఈవినింగే నేను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ పోలీస్ స్టేషన్ వెళ్ళి మా మండలపాటి ప్రెసిడెంట్ షిడ్బాబు గారు మా లోకల్ నాయకులు ఆల్రెడీ కేసు కూడా ఫైల్ చేస్తున్నారు ఇదంతా జరిగినా కూడా ఇదంతా జరిగిన తర్వాత కూడా వీళ్ళు ఎలా ట్రోల్ చేస్తున్నారంటే ఫేస్బుక్ లో గుడాల నానాజీ ఈ వైసీపీ మొత్తం అంతా వైసీపీ బ్యాచ్ మొత్తం వైసీపీ